మొదట్లో అరే చిరంజీవి గారి తమ్ముడు అంటరా పవన్ కళ్యాణ్, అరే బక్కవలసగా ఉన్నాడురా, ఇతను హీరో కింద సెట్ అవుతాడా అన్నారు. అరే ఇతను పర్లేదురా, వచ్చిన 2-3 సినిమాల్లోనే మంచి నటన, మంచి న్యాచురల్గా నటిస్తున్నాడు రా, ఒక చిరంజీవి గారి తమ్ముడుగానే కాకుండా తనదంటూ తన స్టైల్లో నటిస్తున్నాడు రా అనుకున్నారు. తర్వాత కొంతకాలానికి తనకంటూ ఒక మేనరిజం క్రియేట్ చేసుకుని తనదైన శైలిలో నటిస్తూ అరే ఇతను పెద్ద స్టార్ అవుతాడురా అని చెప్పి ప్రజల్లో ఎక్కడ చూసినా గుసగుసలాడుకునే స్టేజ్కి వెళ్ళారు. అలా తదనంతరం సాయాలు చేస్తూ, గుప్త దానాలు చేస్తూ, ఎక్కడైనా చిన్న ఆపద జరిగింది అని అంటే చలించిపోతూ, తన సెట్లో ఎవరికైనా చిన్న ఆపద వచ్చినా, చిన్న గాయం తగిలినా కూడా తనకే తగిలినట్టు ఫీల్ అవుతూ మాట్లాడడం, ఇవన్నీ చూసిన ప్రజలు, ఆయన చుట్టుపక్కల వ్యక్తులందరూ కూడా, ఆయన ఫ్రెండ్స్, స్నేహితులందరూ కూడా అరే ఇతను ఒక గొప్ప స్టేజ్కి వెళ్తాడరా, ఇతను గొప్ప మనిషి అవుతాడరా, ఇలాంటి వాళ్ళు గొప్ప స్థాయికి వెళ్ళి 10 మందిని ఆదుకోవాలరా అని అనుకునేవారు. తదనంతరం సినిమాల్ని కాదనుకుని ఒక పొలిటికల్ పార్టీ పెట్టి, అంటే మధ్యలో కొన్ని ఒడిదుడుకులు వచ్చినాయి, అవన్నిటిని అధిగమించి తనదంటూ ఒక పొలిటికల్ పార్టీ పెడితే ఆ పార్టీ గెలిస్తే ఒక ఎమ్మెల్యే ఏం చేయాలి, సాధారణ ప్రజలకి ఒక అధికార పదవులు ఉంటే ఎంత మేలు చేయొచ్చు అని చూపిద్దామని ఒక ప్రయత్నం చేశారు. కానీ ప్రజలు తీర్పులో ఆయన్ని ఓడించారు. ఆయన్నే కాదు, ఆయన పోటీ చేసిన అన్ని స్థానాల్లో కూడా ఓడించారు. కానీ ఎక్కడ వెనకడుగేలా విత్ ఇన్ రిజల్ట్ వచ్చిన 5 మినిట్స్లో ప్రెస్ మీట్ పెట్టి వెనకబడ్డాం, ఓడిపోయాం, కానీ ఖచ్చితంగా నిలబడతాం, కలబడతాం, ప్రజాసేవ చేస్తూ గెలిస్తే 10 మందికి సాయం చేస్తాం, గెలవకపోతే ప్రజాసేవ చేస్తాం, ప్రశ్నిస్తాం అని చెప్పేసి ఆయన అలా ఒక ముందు అడిగేశారు. దాదాపు 11 సంవత్సరాలు, 10 సంవత్సరాల తర్వాత ఆయన విజయం వరించింది. కేవలం ఒక 21 సీట్లలో గెలిస్తేనే ఆయన తనదైన మార్కు రాజకీయాన్ని చేస్తూ ప్రజల్లో మన్ననలు పొందుతూ ప్రతి పేదవాడి కష్టం తీరుస్తూ, ప్రతి పల్లెల్లో సీసీ రోడ్లు వేస్తూ, ప్రతి పల్లెల్లో డ్రైనేజీ సమస్య తీరుస్తూ, కొత్త డ్రైనేజీలు కడుతూ, బీటీ రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు అంటూ దూసుకుపోవడమే కాకుండా మూగ జీవాలు మేతకు వెళ్ళి వచ్చేటప్పుడు అవి అలమటించకూడదు దాహంతో అని చెప్పేసి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా అవి నీళ్లు తాగడానికి నీటి తొట్లు కట్టించడం, ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు ఒక మనుషులకే కాదు మూగ జీవాలకు కూడా. రీసెంట్గా కుంకి ఏనుగులు అని చెప్పి పక్క రాష్ట్రాల నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న రాష్ట్రంలోంచి కూడా ఒక 5 ఏనుగులు తీసుకొచ్చారు. ఎందుకు ఆ ఏనుగులు, ఎందుకు ఏం చేస్తాయంటే, ఆ ఏనుగులు మన రాష్ట్రంలో ఉన్న ఏదైతే అటవీ ప్రాంతం చుట్టుపక్కల భూముల్లో ప్రజలు, పేద ప్రజలు పంటలు పండించుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ ఏనుగులు అడవిలోంచి ఏనుగులు వచ్చి కొంత పంట నష్టం చేయడం, అక్కడ ఏమైనా రైతులు కొద్దిగా అందుబాటులో ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళని తొక్కి చంపడం, లేకపోతే ధ్వంసం చేయడం, పంటలు ధ్వంసం చేయడం, రైతులను గాయపరచడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాయి అడవి ఏనుగులు. అలాంటి అడవి ఏనుగుల్ని తరిమి కొట్టడానికి కుంకి ఏనుగులు అనేవి చాలా దోహదపడతాయి. ఈ ఏనుగుల్ని చాలా బలిష్టంగా ఉంటాయి, చాలా పెద్దవిగా ఉంటాయి. ఈ ఏనుగులు ఆ ఏనుగులు ని ఓడించి ఆ ఏనుగులను అడవిలోకి పంపిస్తే ఒక్కసారి ఏనుగుతోటి ఓటమి చెందిన ఈ అడవి ఏనుగు మళ్ళీ తిరిగి ఆ వైపు రాదంట. సో ఇలాంటి ఆలోచనలు నాకు తెలిసి దేశంలో ఎక్కడ జరిగినట్టు నాకు ఊహ తెలిసిన తర్వాత నేనైతే చూడలే. సో ఇలాంటి గొప్ప ప్రయత్నాలు, గొప్ప గొప్ప నిర్ణయాలు, గొప్ప గొప్ప అభివృద్ధులు చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారు దూసుకుపోతున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో మరింత మన్ననలు పొందుతూ, ప్రజల మన్ననలు పొందుతూ, ప్రతి ప్రతి పేదవాడి కన్నీరు తుడుస్తూ, ఇలాగే మున్ముందు ఆయనకు ఐశ్వర్య ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, కుటుంబంతో ఉండాలని కోరుకుందాం. ఎందుకు చేస్తున్నాను ఈ వీడియో, ఇప్పుడు ఎందుకు ఈ వీడియో చేశానంటే, రోజు రోజుకి నేను ఒక పవన్ కళ్యాణ్ గారి అభిమానిని, నేను జనసేన కార్యకర్తనని చెప్పి కాలర్ ఎగరేసుకుని తిరిగేలాగా ఆయన చేస్తున్నారు. ఎటు చూసినా ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి ఒక్కరి నోట పవన్ కళ్యాణ్ మంచి మనిషి, పవన్ కళ్యాణ్ మంచి మనిషి, పవన్ కళ్యాణ్ ఇది చేశాడ్రా, అది చేశాడ్రా, పవన్ కళ్యాణ్ డెవలప్ చేస్తున్నాడ్రా అని చెప్పి ఆయన్ని మెచ్చుకుంటుంటే ఆనందానికి అవధులు లేవన్నమాట మా అందరికీ. సో అందుకని ఈ వీడియో చేస్తున్నాను. జై హింద్, హెడ్స్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన.